Hi friends, welcome to my channel Snigda Vantalu. ఈరోజు రెసిపీ వచ్చేసి రసగుల్లా స్వీట్ అండి. జ్యూసీ జ్యూసీగా సాఫ్ట్గా చాలా టేస్టీగా ఉంది. ఒకసారి ఇలా ట్రై చేయండి, పర్ఫెక్ట్గా వస్తుంది. రసగుల్లా స్వీట్ అంటే మీలో ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. టేస్ట్ అయితే చాలా బాగుందండి. దీనికోసం ముందుగా ఒక హాఫ్ లీటర్ వరకు పాలను తీసుకోవాలి. ఫుల్ ఫ్యాట్ మిల్క్ అయితే రసగుల్లా క్వాంటిటీ అనేది ఎక్కువగా వస్తుందండి. నేనైతే నార్మల్ ప్యాకెటే తీసుకున్నాను. ఇలా పాలను ఒక బౌల్లోకి వేసుకున్న తర్వాత బాయిల్ చేసేసుకోవాలి. రెండు మూడు పొంగులు వచ్చేంతవరకు పాలను మరిగించుకోవాలి. బాగా మరగనవసరం లేదండి, ఒక రెండు మూడు పొంగులు వస్తే సరిపోతుంది. ఇలా పాలు అనేది కొద్దిగా మరిగిన తర్వాత one and half table spoon వరకు నిమ్మరసాన్ని వేసుకోవాలి. ఇలా నిమ్మరసం వేసుకున్న తర్వాత పాలు అనేది విరగడం స్టార్ట్ అవుతుంది. మీరు మంటని మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టి పాలను మరిగించుకోవాలి. ఇలా పాలు అనేది విరగడం స్టార్ట్ అవుతుంది. ఇలా పాలు మొత్తం విరిగిన తర్వాత ఒక బౌల్ పెట్టి ఇలా వైట్ క్లాత్ని తీసేసుకోవాలి. పాలు అనేది మనం స్ట్రెయినర్ చేసేసుకోవాలి. ఇలా విరిగిన పాలని కాసేపు చల్లారనివ్వాలండి. ఇది కొద్దిగా చల్లారిన తర్వాత ఇలా ఒక ప్లేట్లోకి వేసుకొని బాగా సాఫ్ట్గా కలిపేసుకోవాలి. మెత్తని పిండి ముద్దలాగా కావాలండి, అప్పుడే మనకి రసగుల్లా అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. లేదంటే మధ్యలో పగుళ్ళు వస్తాయి. ఇలా ప్రెస్ చేస్తూ బాగా కలిపేసుకోవాలి. మెత్తని పిండిలాగా కలిపేసుకోవాలి. నేను తీసుకున్న పాలకి ఈ మాత్రం వచ్చిందండి, చాలా తక్కువ కదా అసలు. అందుకనే కావచ్చు రసగుల్లకి రేట్ ఎక్కువగా ఉంటుంది బయట షాప్లో. ఇలా రౌండ్ షేప్లో చేసి పక్కకు పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని వన్ కప్పు వరకు షుగర్ని వేసుకోవాలి. అలాగే వన్ కప్పు షుగర్కి మూడు కప్పుల వరకు వాటర్ని వేసుకోవాలి. ఇలా వాటర్ వేసుకున్న తర్వాత షుగర్ అనేది కంప్లీట్గా మెల్ట్ అయ్యేంత వరకు ఇలా కలుపుతూ కుక్ చేసుకోవాలి. ఇందులోనే ఫ్లేవర్ కోసం కొద్దిగా ఇలాచీ వేస్తున్నాను. ఇలాచీ వేయడం వలన రసగుల్లా అనేది కొద్దిగా మంచి ఫ్లేవర్లోకి వస్తుంది కదా. ఇలా ఇలాచీ వేసిన తర్వాత షుగర్ అనేది కంప్లీట్గా మెల్ట్ అయిందండి. ఇప్పుడు మనం ముందుగా చేసి పెట్టుకున్న రసగుల్లాలను వేసేసుకోవాలి. ఇలా రసగుల్లా వేసుకున్న తర్వాత కాసేపు మూత పెట్టి షుగర్ సిరప్ని మరగనివ్వాలి. ఒక ఫైవ్ మినిట్స్ ఉంచేసి దించేసుకోవాలి. తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టి సర్వ్ చేసుకోవాలి. చాలా ఈజీగా అండ్ టేస్టీగా ఇలా ఇంట్లోనే రసగుల్లా చేయండి. టేస్ట్ అయితే బాగుంది, పిల్లలకైతే చాలా బాగా నచ్చుతుందండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching Snigdha Vantalu. మీలో ఎంతమందికి రసగుల్లా ఇష్టమో కామెంట్ చేయండి.